నాకు చిన్నప్పటి నుంచి అంటే నిత్యానిత్య విచక్షణ తె- అనేది పట్టుకోవాలని ఉంది. నిత్యమైనది పట్టుకోవాలి, అనిత్యమైనది వదిలేయాలి కదా. మరి అటువంటిది మరి మనుషులందరూ అశాశ్వతాలే కదా, ఏది కూడా. అందుకే మనుషులు ఎవరిని కేర్ చేయొద్దు. ఏ సత్సం ఏ బంధాలు ఏవి కూడా అన్ని బంధాలే సంఖ్యలే కదా. అవన్నీ అవన్నీ తీసే అవన్నీ క్లారిటీ అలా ఉంటూ ఉంటుంది బయట. అంటే జ్ఞానం లోపల లోపల ఉంటుంది, బుద్ధి ప్రాక్టికల్గా చాలా మన అప్ అండ్ డౌన్ ఉంటుంటుంది. ఎందుకంటే హ్యాపీనెస్లో ఉండాలనుకున్నా ఆ బంధాలు అవి ఇవి ఎన్నో తెలియనివన్నీ ఎక్కడెక్కడో మాకు తె అబ్జర్వ్ కూడా చేయలేము అనమాట. ఎక్కడెక్కడి నుంచి వచ్చాయో అవన్నీ పట్టుకుని లాగుతూ చైన్లు పట్టి లాగుతూ ఉండేవి అనమాట. ఎక్కడ హ్యాపీగా ఉండనివ్వకపోయేది. అమెరికా కూడా వెళ్ళ వెళ్ళడానికి వీసా వచ్చింది, జాబ్ లోపల అంతా ఉన్నా కానీ అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడే ఉన్నారు, ఫ్రెండ్స్ ఇక్కడ, అక్కడికి వెళ్ళి నేను ఎలా ఉంటాను అంటే భయం భయం వల్ల సంఖ్యలు అన్నమాట ఇవన్నీ. హ్యాపీ బర్త్డే రోజు ఎందుకు హ్యాపీ, ప్రతిరోజు ఉండాలి కదా, హ్యాపీ బర్త్డే నేను ఎందుకు సెలబ్రేట్ చేసుకుని అనుకుంటా అనుకునేవాడిని. కానీ ఎవరో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు, హ్యాపీ బర్త్డే అని చెప్పి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒకరిద్దరు చెప్పిన తర్వాత నా లోపల తెలియకుండా హ్యాపీనెస్ పెరిగిపోయింది అనమాట. అదేంటి వీళ్ళు చెప్పినప్పుడు హ్యాపీనెస్ ఎందుకు పెరుగుతుంది? ఎవరన్నా సెంటిమెంట్తో మాట్లాడితే చాలు నాకు వచ్చి పారిపోయేవాడిని. ఓకే, ఎన్లైటెన్ అయిన తర్వాత ప్రతి ఎమోషన్లో, ఎందుకంటే ఆత్మతో ఉంటాం కదా, ఆనందంగానే మరింత ఆనందంగానే అనిపిస్తుంది, మరింత అద్భుతంగా పరమాత్మ సృష్టి గొప్పతనం అర్థమవుతుంది అనమాట అక్కడ. ఇప్పుడు ఇంకా భయం లేదు, అరే మనకి ఏమైనా బంధాలు చిక్కు ఉంటామా, బాధపడతామా లేదు కదా. ఇంకా చక్కగా అర్థం చేసుకోవచ్చు అనమాట. భగవంతుడి సృష్టిలో ఉన్న ఎమోషన్స్, భగవంతుని సృష్టిలో ఉన్న ఈ బంధాలు అన్నీ ఎందుకు పెట్టారు. ఒక ఎమో ఎన్లైటెన్ పర్సన్ ఇంకా మరింత చక్కగా ఎంజాయ్ చేయగలుగుతావు.